చైతన్యం చేసి ఆపరేషన్ కగార్లో పోలీసు బలగాలు చిత్రహింసలు పెట్టి చంపేసిన కామ్రేడ్ మిడ్కోను స్మరించుకోవడానికి వచ్చిన అందరికీ లాల్ సలాం. కామ్రేడ్ మిడ్కో,
అమర్ రహే, అమర్ రహే.
కామ్రేడ్ మిడ్కో ఎవరు? తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి తొలిసారిగా బాటలు వేసిన దొడ్డి కొమరయ్య నెత్తురు చిందించిన దారిలో ఉద్భవించిన రేణుకాదేవి. రేణుకాదేవి అంటే మనం మైథాలజీలో చదువుకున్నట్టు జమదగ్ని మహర్షి కొడుకుకి గండ్రగొడ్డలిచ్చి నీ తల్లిని నరుకుపో అని చెప్తే తల్లి సిగను పట్టుకొని గండ్రగొడ్డలితో తల నరికిన ఓర్పుతో ఓర్మితో ఉన్న రేణుకాదేవి గురించి కాదు మనం మాట్లాడుకునేది. ఇంటర్మీడియట్ చదివే వయసులోనే సమాజాన్ని, తన చుట్టూ ఉన్న ప్రజల జీవితాన్ని చదివి అర్థం చేసుకొని దోపిడీ ఉన్నది ఇక్కడ, పీడన ఉన్నది, అణిచివేత ఉన్నది, వివక్ష ఉన్నది అని అర్థం చేసుకున్న రేణుకాదేవి గురించి. ఆమె బాల్యంలోంచే కథలు రాయడం మొదలుపెట్టింది. 9వ తరగతి, 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్లో ఒక కథ రాసుకొని ఎక్కడ అచ్చుకు పంపించకుండా దాచుకున్నది. ఆమెకి 1980, 85, 89 ఆ టైంలో కథా రచనలోకి వచ్చింది. 1994లో భావుకత కథ, అది తెలుగు సాహిత్యంలో ఒక చర్చను రేకెత్తించింది. ప్రజాస్వామిక విలువల గురించి మాట్లాడే కవులు, రచయితలు నిత్య జీవితంలో తన ఇంట్లో ఎట్లా అప్రజాస్వామికంగా ఉంటారు మహిళలతోటి, తన కుటుంబ సభ్యులతోటి అనే అంశాన్ని ఇతివృత్తంగా తీసుకొని భావుకత కథ రాసింది. భావుకత కథ నుంచి ఆమె చుట్టూ ఉన్న సమాజాన్ని చూస్తూ దాన్ని సాహితీ సృజనలోకి తీసుకువచ్చింది. మహిళా ఉద్యమంలో కలిసింది, మహిళల కోసం పోరాడింది, గొంతెత్తి నినదించింది. తెలంగాణ ప్రాంతం ఇక్కడ మహిళా ఉద్యమాలతో మమేకమై తిరుపతికి వెళ్ళి అక్కడ న్యాయశాస్త్రం చదివింది.
ప్రజల బతుకులు న్యాయశాస్త్రం ఏం మార్చలేదని చెప్పి అన్యాయమైన వ్యవస్థ కొనసాగుతున్నదని అర్థం చేసుకొని ఆమె విప్లవ మహిళా ఉద్యమాల్లో కలిసి పనిచేసింది. తెలంగాణ, తిరుపతి, విశాఖ ఈ ప్రాంతాల్లో మహిళా ఉద్యమాల్లో పనిచేసి చివరికి 2004లో పూర్తికాల విప్లవోద్యమ కార్యకర్తగా వెళ్ళిపోయింది. ఆమె 94లో రాసిన బావు కథ నుంచి 2001లో రాసిన మెట్ల మీద కథ దాకా దాదాపు ఒక 15 కథల్ని విప్లవ రచయితల సంఘం 2007లో మెట్ల మీద అనే కథా సంపుటి వేసింది. మెట్ల మీద ఇది మిడుకో కథ. మిడుకో అంటే తన అసలు పేరు రేణుకాదేవి, గుమ్మడవెల్లి రేణుకాదేవి. తాను మిడుకో అని కలం పేరు పెట్టుకుంది. మిడుకో అంటే మినుగురు. ఎట్లాంటి మినుగురు? చీకటి ప్రపంచాన్ని వెలిగించే మినుగురు. సూర్యుడు చంద్రుడు లేని కాలంలో కూడా వెలుగులు విరజిమ్మే మినుగురు. అట్లాంటి సృజనాత్మకమైన పేరును పెట్టుకొని అంతే ఉన్నత మానవీయ ఆవిష్కారం కోసం కొనసాగుతున్న పోరాటంలో సాహితీ సృజన చేసింది మిడుకో. మిడుకో కథ రచయితగానే మాత్రమే ఆగిపోలేదు. ఆమె పీపుల్స్ జర్నలిస్ట్గా పనిచేసింది. మధ్య భారతంలో, ఛత్తీస్గఢ్లో, దండకారణ్యంలో ఏం జరుగుతున్నది, ఆదివాసీలపైన కొనసాగుతున్న మారణకాండని మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులు సమాజానికి చెప్పట్లేరు. కానీ మనం చెప్పాలి, ఇక్కడ ఏం జరుగుతున్నది, ప్రజల జీవితంలో ఎంత విధ్వంసం కొనసాగుతున్నది. దీన్ని ఆమె 4-5 పుస్తకాలుగా రాసి బయటికి పంపించింది. అట్లా ఆమె కథా రచయితగా, న్యాయశాస్త్ర విద్యార్థిగా, ప్రజాపక్ష జర్నలిస్ట్గా పనిచేసింది. చివరికి మొన్న ఆపరేషన్ కగార్లో భాగంగా ఛత్తీస్గఢ్లో మార్చి 31న పోలీసు బలగాలు పట్టుకొని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపినాయి. ఒక సాంస్కృతిక సైనికురాలని కాల్చి చంపినాయి. చరిత్ర పొడవునా ధిక్కారానికి, అణచివేతకు వ్యతిరేకంగా పోరాడిన ఎంతో మంది సృజనకారులను రాజ్యం అంతం చేస్తున్నది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట కాలాన బండి యాదగిరిని, ఆ తర్వాత కాలంలో విప్లవోద్యమాల్లో ఒక సుబ్బారావు పాణిగ్రాహిని, ఒక సముద్రుణ్ణి, ఒక మంజీరని, ఒక కౌముదిని, ఇప్పుడు కామ్రేడ్ మిడుకోని, ఎందరో సృజనకారులను రాజ్యం కాల్చి చంపుతున్నది. అయినా సాహితీకారులమని చెప్పుకునే చాలామంది మౌనం వహిస్తున్నారు. ఈ మౌనం సమాజాన్ని తిరోగమనం వైపు నెట్టేస్తుంది.
సాహితీ సృజనకారులను, విప్లవకారులను, ప్రజల వైపు మాట్లాడే వాళ్ళను పట్టుకొని కాల్చి చంపుతుంటే గొంతెత్తి నినదించాల్సింది పోయి మౌనాల్లోకి కూరుకుపోయే ఒక దుర్మార్గ వ్యవస్థ కొనసాగుతున్నది. ఈ దుర్మార్గాన్ని, ఈ నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టి మనం న్యాయాన్ని న్యాయంగా ప్రజల వైపు నిలబడకపోతే సమాజం తిరోగమనం పాలవుతున్నది. అందుకే కామ్రేడ్ మిడ్కోను స్మరించుకోవడం అంటే ఆమె నడిచిన దారిని, ఆమె కొనసాగించిన పోరాటాన్ని, ఆమె వదిలి వెళ్ళిపోయిన ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం, ఆమె ఆశయాల దారుల్ని పునరంకితం చేసుకోవడం. కామ్రేడ్ మిడ్కో ఆమెతో కలిసి పనిచేసిన ఉద్యమ సహచరులు ఆమెతో ఉన్న జ్ఞాపకాలని ఇప్పుడు పంచుకుంటారు.